Nandyal news నైన్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రౌడీ షీటర్ల తీరు మారకుంటే పీడీ యాక్ట్ అమలు చేస్తాం. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవన్న one town C I Sudhakar Reddy. Nandyal మండల సర్వసభ్య సమావేశానికి హాజరు కాని సర్పంచులు. తూతూ మంత్రంగా సమావేశం, అభివృద్ధి గురించి చర్చించని ప్రజాప్రతినిధులు. వినాయక చవితి పండుగకు విగ్రహాలు ఏర్పాట్లు. విగ్రహాలు కొనుగోలు చేస్తున్న నిర్వాహకులు. విపరీతంగా పెరిగిన విగ్రహాల ధరలు. Nandyal news nine focus. నంద్యాలలో అధ్వాన్నంగా మారిన రోడ్లు, అడుక్కో గుంతతో భయం భయంగా రాకపోకలు. ఇటీవల కురుస్తున్న వర్షాలతో ఛిద్రమైన పలు రోడ్లు, కాగితాలకే పరిమితమైన మరమ్మతుల ప్రతిపాదనలు. జిల్లాలో కురుస్తున్న వర్షాల దృష్ట్యా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. భారీ వర్షం కురిసే అవకాశాలు. కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు, జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా సూచన. నంద్యాల పట్టణంలో వినాయక చవితి పండుగకు మండపాలు ఏర్పాటు. పోలీసు వారి అనుమతులు తీసుకోవాలన్న సిఐ సుధాకర్ రెడ్డి వెల్లడి. బనగానపల్లిలో మైనర్ బాలికపై గత కొన్ని నెలలుగా అత్యాచారానికి పాల్పడిన యువకుడు. పండంటి మగబిడ్డకు జన్మనిచ్చిన బాలిక. శ్రీశైలం శ్రీ భ్రమరాంబికాదేవికి కాసుల హారాన్ని అందించిన ఏపీ రాష్ట్ర శాలివాహన సంఘం మాజీ అధ్యక్షుడు తుగ్గలి నాగేంద్ర కుటుంబ సభ్యులు. రౌడీ షీటర్ల తీరు మారకుంటే పీడీ యాక్టు అమలు చేస్తామని, చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని one town C I Sudhakar Reddy హెచ్చరించారు. రౌడీ షీటర్ల తీరు మారకుంటే పీడీ యాక్టు అమలు చేస్తామని, చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని నంద్యాల జిల్లా one town C I Sudhakar Reddy హెచ్చరించారు. వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో రౌడీ షీటర్లకు కౌన్సిలింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా, ఏఎస్పీ మంద జావలి ఆదేశాల మేరకు రౌడీ షీటర్ల ప్రవర్తనలో మార్పు తీసుకువచ్చేందుకు ఈ కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నట్లు చెప్పారు. రౌడీ షీటర్ల నేర చరిత్ర, వారిపై ఉన్న కేసుల వివరాలు, ప్రస్తుత జీవన విధానం, ఉద్యోగ స్థితిగతులను అడిగి తెలుసుకున్నారు. ఇప్పటి నుండి రౌడీ షీటర్స్ ఉన్నవారు ఎలాంటి కేసులోనైనా తలదూర్చరాదని సూచించారు. ఈ కౌన్సిలింగ్లో హాజరైన వారిలో ఎవరైనా భవిష్యత్తులో నేరాలలో పాలుపంచుకుంటే చట్టంలో ఉన్న యాక్టుల ప్రకారం శాశ్వతంగా జైలు జీవితం గడపాల్సి వస్తుందని హెచ్చరించారు.
మర్యాదగా ప్రశాంతంగా ఎటువంటి నేరాల్లో ఇన్వాల్వ్ కాకుండా బతకండి. ఎప్పుడు చెప్పేదే అర్థమవుతుంది కదా. ప్రతి ఆదివారం కౌన్సిలింగ్ రావాల్సిందే. పోక్సో కేసులు ఇన్వాల్వ్ అయిన వాళ్ళు శనివారం సాయంత్రం రావాలి. పోక్సో కేసులో ఉన్న వాళ్ళు వారంలో టూ టైమ్స్ ఉంటుంది, శనివారం ఉంటుంది, ఆదివారం పూట ఉంటుంది. ఇది అందరికీ నేను రోజు వస్తాం సార్ మాకే అయిపోయిందే కాదు, అందరు రావాల్సిందే, అందరు కౌన్సిలింగ్ అటెండ్ కావాల్సిందే. ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు రొటీన్లో రొటీన్లో భాగంగా ఆ, నంద్యాల ఎస్పీ సార్ ఆ, యొక్క ఆదేశాల మేరకు నంద్యాల ఏఎస్పీ మేడం జావలి మేడం యొక్క పర్యవేక్షణలో ఈరోజు రౌడీ షీటర్లకు, సస్పెక్ట్ షీటర్లకి కౌన్సిలింగ్ నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా కేటగరైజ్ చేయబడినటువంటి A category rowdies and active rowdy షీటర్ల మీద ఆ, నిఘా అన్నది నిరంతరం ఆ, ఉంటుంది. ఆ, తర్వాత వీళ్ళందరికీ తెలియజేయడం ఏమంటే, ఎటువంటి నేరాల్లో ఇన్వాల్వ్ కాకుండా ఏదైనా సమస్య ఉంటే పోలీస్ స్టేషన్కి వచ్చి చెప్పాలని చెప్పేసి, ఆ, తర్వాత ఏదైనా నేరంలో ఇన్వాల్వ్ అయ్యారంటే మాత్రం నాన్ బెయిలబుల్ సెక్షన్లో బుక్ చేసి వాళ్ళ మీద పీడీ యాక్ట్ కూడా బుక్ చేస్తామని చెప్పేసి వీళ్ళకు కౌన్సిలింగ్ చేయడం జరిగింది.
నంద్యాల మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ ప్రభాకర్ అధ్యక్షతన ఆదివారం రోజున మండల సర్వసభ్య సమావేశం సాదాసీదాగా సాగింది. గ్రామీణ ప్రాంత ప్రజలు ఎదుర్కొంటున్న మౌలిక వసతులు, ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు తదితర అంశాలపై ప్రతి మూడు నెలలకు ఒకసారి నిర్వహించే ఎంపీడీఓ కార్యాలయంలో సర్వసభ్య సమావేశం నామమాత్రంగా సాగింది. పూర్తి స్థాయిలో ప్రజాప్రతినిధులు రాక వచ్చిన వారితోనే సమావేశాన్ని తూతూ మంత్రంగా నిర్వహించి చేతులు దులుపుకున్నారు. ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మూడు నెలలకు ఒకసారి నిర్వహించాల్సిన సర్వసభ్య సమావేశానికి పూర్తి స్థాయిలో ప్రజాప్రతినిధులు, సర్పంచులు పదిహేడు మందికి గాను ఐదు మంది హాజరయ్యారు. అదేవిధంగా ఎంపీటీసీలు పదహారు మందికి గాను తొమ్మిది మంది మాత్రమే హాజరయ్యారు. మిగతా వారు హాజరు కాకపోవడం పలువురిని విస్మయానికి గురిచేసింది. మండల సర్వసభ్య సమావేశానికి పూర్తి స్థాయిలో ప్రజాప్రతినిధులు హాజరు కాకపోవడంతో ప్రజల సమస్యలను వివరించేవారు లేరని, అధికారులు ఆడిందే ఆట పాడిందే పాటగా మారిందని ప్రజలు వాపోతున్నారు. మండల సర్వసభ్య సమావేశంలో మండల సమస్యలపై కానీ అభివృద్ధిపై కానీ సమగ్రంగా చర్చ జరిగిన దాఖలాలు లేవని వాపోతున్నారు. మండలంలో ఎలాంటి అభివృద్ధి పనులు జరిగినవి, జరుగుతున్నాయో మండల ప్రజలకు తెలియదు. సర్వసభ్య సమావేశంలో అభివృద్ధి పనులకు వచ్చిన నిధులపై ఖర్చైన తీరుపై సమావేశంలో ఇప్పటివరకు ఎవరూ అడిగి చర్చకు దారితీసిన దాఖలాలు కనిపించడం లేదని ప్రజలు చెబుతున్నారు. దీనివల్ల సర్వసభ్య సమావేశం ప్రతిసారి నామమాత్రంగానే జరుగుతుంది. మండల సర్వసభ్య సమావేశంలో కొందరు అధికారులు మాత్రమే సమావేశం ఏర్పాటు చేసుకుని వారు మాత్రమే నామమాత్రంగా సమయంలోనే సమావేశం ముగించుకుంటున్న పరిస్థితులు మండలంలో నెలకొన్నాయి. ఇప్పటి వరకు జరిగిన సర్వసభ్య సమావేశంలో చేసిన తీర్మానాలు, అవి అమలు అయిన తీరు ఎవరికీ తెలియవు. ఈ సమావేశంలో సమస్యలపై చర్చకు దారితీసే నాయకులే మండలంలో కరువయ్యారు. గ్రామ పంచాయతీ గురించి సర్పంచులు, ఎంపీటీసీలు కానీ చర్చించే ప్రస్తావన కొరవడితే మండల పరిషత్లోని అభివృద్ధి నిధుల గురించి చేసే పనుల గురించి సర్పంచులు అడిగే ప్రస్తావన లేదు. దీంతో మండలంలో అభివృద్ధి ఎక్కడ జరుగుతుందో ఎవరికి తెలిసే పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పటికైనా మండల సర్వసభ్య సమావేశాన్ని పటిష్టంగా ఏర్పాటు చేసి మండలంలో వివిధ శాఖలు పనిచేస్తున్న తీరు, వాటి అభివృద్ధి, వచ్చిన నిధులపై సమగ్రమైన చర్చ జరగాలని ప్రజలు కోరుకుంటున్నారు.
ఇన్ పిలవమని చెప్పాము. విహెచ్ఎన్ జరిగినా కూడా మనం టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ చేసిన ఎన్ కొత్తపల్లి ఒకటో సెంటరు, రెండో సెంటరు, చాపరేవుల ఒకటి, బాపూజీ.
ఇక్కడ మన ఇంజనీరింగ్ అసిస్టెంట్ వాళ్ళు ఇవ్వాలి మేడం. సచివాలయం వాళ్ళకి సర్పంచ్కి సంబంధించి ఉంటుంది. ట్యాంకీ ఉంది.
ఇంకా కాలువ అంటూ కనపడదు మనకు. ఇంకేదైనా ప్లాస్టిక్ కవర్లు కానీ ప్లాస్టిక్ ఇవి బాటిల్స్ కానీ ఉంటే మనం ఏ మన వాళ్ళు వేరే ఏది సపరేట్ గా చేస్తారు. అంటే కాలువలు చూస్తే ఎక్కువ నిండిపోయి ఉంటాయి బాటిల్స్ అండ్ కవర్స్ తో. మనం ప్లాస్టిక్ నిషేధం చేస్తున్నాము. మన శాసనాలు కూడా మనము స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో కూడా ప్లాస్టిక్ కవర్స్, ప్లాస్టిక్ బాటిల్స్ ఆ రోజు చెప్తున్నాము. మళ్ళా కూడా గ్రామ పంచాయతీ నుంచి దండోరా వేయిస్తున్నాము. కనీసం మినిమం ఇప్పుడు నేనైతే ఇంప్లిమెంట్ చేస్తున్నాను, మీరు చూస్తున్నారు. ప్లాస్టిక్ గ్లాస్ వాడటం లేదు, ప్లాస్టిక్ బాటిల్స్ వాడటం లేదు. ఒకవేళ వాడినా కానీ నాణ్యత వాడినా ముందు మా ఆఫీస్ని ప్లాస్టిక్ ఫ్రీగా చేసాం. సో అన్ని ముందు కార్యాలయాలు చేస్తాము. అదే విధంగా మనం, నేను ఇప్పుడు కూరగాయల మీద సంచి తీసుకొని వెళ్తున్నాను, జూట్ సంచి. వాళ్ళు ఇచ్చే కవర్స్ మనం తీసుకోవట్లేదు. టిఫిన్ తెచ్చుకోవాలంటే బాక్స్ పంపించాలి. ఇట్లా మనం ముందు, ఎందుకంటే ఇది ఆరోగ్యపరంగా మనకు ఉండేటటువంటి అవేర్నెస్. హౌసింగ్ మనం నైన్టీ మ్యాండేట్స్ ఇస్తున్నాము, ఐహెచ్హెచ్ఎల్కి ఇస్తున్నాము. తర్వాత హౌసింగ్ నైన్ రెండు స్టేజ్, యాభై రోజులు, నలభై రోజులు. సో ఇవన్నీ కూడా సభ్యులకు
జరిగినా కూడా ప్రతి ప్రతినిధులను అందరినీ పిలవండి అని చెప్పాము. బై మిస్టేక్ జరిగినట్లుంది. నెక్స్ట్ ఇది ఇది కాకుండా రిపీట్ కాకుండా చూస్తాం సార్. ఖచ్చితంగా పిలిపిస్తాం సార్. ఇంటిమేషన్ అయితే ఖచ్చితంగా ముందే ఇస్తాం సార్.
నంద్యాల మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో సర్వసభ్య సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సర్వసభ్య సమావేశానికి నంద్యాల మండలంలోని గౌరవ ఎంపీటీ సభ్యులు, అదేవిధంగా సర్పంచ్ సభ్యులు, మండల స్థాయి అధికారులు అందరూ కూడా ఈ యొక్క సమావేశానికి రావడం జరిగింది. ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే వారి యొక్క గ్రామ పంచాయతీలలో వారు వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలను మన ఈ సమావేశంలో మండల స్థాయి అధికారులకు వివరించి వారి సలహాలు తీసుకొని ఈ గ్రామం యొక్క సమస్యలను తీర్చుకోవడం జరిగింది, తీర్చుకోవడానికి కృషి చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క సర్వసభ్య సమావేశానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క సమావేశాన్ని ముగిస్తున్నాము.
ఎకరాలకి రైతులు ఇరవై మంది ముందుకు రావడం జరిగింది. గులాబీ, మల్లె, మునగ, బత్తాయి, ఈ నిమ్మ, ఇవన్నీ కూడా, సపోటా, మామిడి, కొబ్బరి చెట్లు, ఇవన్నీ కూడా మనము ఇస్తున్నాము హార్టికల్చర్ కింద. పాండురంగాపురంలో ఇద్దరు రైతులు మునగకి ఇచ్చారు. అది ప్లాంటేషన్ కూడా జరిగింది. ప్లాంట్ ఫిట్టింగ్, ప్లాంటేషన్, తర్వాత మెయింటెనెన్స్ కూడా మనము నరేగా నుంచి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సభ్యులందరూ రైతులను ప్రోత్సహించి ఇప్పుడు హార్టికల్చర్ వేస్తే జీడిపి పెరుగుతుంది. మహానంది మండలానికి మన మండలానికి చాలా తేడా ఉంది.
నంద్యాలలో వినాయక చవితి ఏర్పాట్లు మొదలయ్యాయి. ఇప్పటికే చవితి ఎలా నిర్వహించాలనే దానిపై నిర్వాహకులు సన్నద్ధమవుతున్నారు. ఈ నెల ఇరవై ఏడవన వినాయక చవితి పండుగ పురస్కరించుకొని విగ్రహాల వాటి ముందస్తుగానే కొనుగోలు చేసి మండపాల వద్దకు తీసుకొచ్చేందుకు ఆలయ కమిటీ నిర్వాహకులు అడ్వాన్సులు చెల్లిస్తున్నారు. అధిక మాసం వచ్చిన సంవత్సరంలో మాత్రం ఆగస్టులో వరలక్ష్మి వ్రతం వస్తే సెప్టెంబర్ మాసంలో వినాయక చతుర్థి నిర్వహిస్తుంటారు. కానీ ఈ ఏడాది రెండు పండుగలు ఆగస్టులోనే రావడంతో ఉత్సవాల హడావిడి మార్కెట్లో కనిపిస్తోంది. చవితి పందిళ్లు పెద్ద సంఖ్యలో నిర్వహించడానికి నిర్వాహకులు స్థలాల సేకరణ ప్రారంభించారు. చవితి వేడుకలకు ప్రధాన ఆకర్షణగా నిలిచిన విగ్రహాల తయారీ ఊపందుకుంది. వినాయక చవితి కోసం నంద్యాలలో విగ్రహాల తయారీ కేంద్రంలో ఎనిమిది వందలకు పైగా వినాయక విగ్రహాలను విక్రయానికి సిద్ధంగా ఉంచారు. నంద్యాలలో అధ్వానంగా మారిన రోడ్లు, అడుక్కో గుంతలు, భయం భయంగా రాకపోకలు. ఇటీవల కురుస్తున్న వర్షాలతో ఛిద్రమైన పలు రోడ్లు, కాగితాలకే పరిమితమైన మరమ్మతుల ప్రతిపాదనలు. నంద్యాల పట్టణంలోని స్థానిక నేషనల్ కాలేజీ వెళ్లే రహదారిలో అడుక్కో గుంత, ఆపై అడపాదడపా కురుస్తున్న వర్షాలతో బురదమయంగా మారిన రోడ్లు భయపెడుతున్నాయి. వాహనదారులు నానా అవస్థలు పడుతున్నారు. ప్రధాన రహదారులతో పాటు రోడ్లు కూడా అధ్వానంగా మారాయి. కనీసం మట్టి కూడా వేసేవారు లేకపోవడంతో రోడ్డెక్కాలంటే వాహన చోదకులు వణికిపోతున్నారు. పెద్ద పెద్ద గోతులతో కంకరలే తేలిన రోడ్లు వాహన చోదకులకు బెంబేలెత్తిస్తున్నాయి. అసలే అంతంత మాత్రంగా ఉన్న రోడ్లకు ఇటీవల కురుస్తున్న వర్షాలు తోడవడంతో ఛిద్రమైపోయాయి. ప్రమాదాలకు గురవుతున్నారు. అటువైపు కాలేజీలకు, వ్యాపారాలకు సంస్థలు ఉండడంతో రాకపోకలు ఎక్కువగా అటువైపు వెళ్తుంటారు. అయితే పగలు అష్టకష్టాలు పడి రాకపోకలు సాగిస్తున్నా రాత్రిళ్ళు మాత్రం ఆయా రోడ్లపైకి వెళ్లేందుకు భారీ వాహన చోదకులు సైతం భయపడుతున్నారు. రోడ్లు బాగు చేయండి సార్ అని ఆయా ప్రాంతాల ప్రజలు, వాహనదారులు వేడుకుంటున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి కనీసం గుంతలు మాయమైన వాటిని మరమ్మతులు చేస్తే బాగుంటుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఒకసారి చూడండి మీరే ఈ దృశ్యాలను.
పది నిమిషాలు.
బొలేరో చట్టాలు.
ఇది చాలా ఘోరంగా రోడ్లు ఎక్కడ చూసినా రోడ్లు చూడండి ఎట్లా గుంతలున్నాయో. కానీ ప్రభుత్వం పట్టించుకొని ఈ గుంతలు అన్ని పూడ్చి మాకు న్యాయం చేయాలని ఆటో వాళ్ళు మా మా ఆటో వాళ్ళ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం సార్.
సముద్రం కల్పిస్తారు, చెరువులు కల్పిస్తారు. నీళ్ళు నీళ్ళు దండి నిలిచిపోయినాయి.
సార్ అదే సార్, ఎంత నిలబడిపోయినా చూడండి సార్, ఎట్ట నిలబడిపోయినా పోవడానికి రావడానికి అసలు మేమైనా పోవాలంటే మా బోటాలన్నీ లూజు పెంచర్ అయిందంటే చచ్చిపోతాం సార్ ఇక్కడ. ఇంకా మా ఆటో పెంచర్ అయిందంటే ఇక్కడ మా పరిస్థితి ఎటా చూడండి. కొంచెం పట్టించుకోండి సార్, కొంచెం పట్టించుకోండి ప్లీజ్, దయచేసి పట్టించుకోండి సార్.
ఇక్కడ వర్షపు నీళ్లు పడితే మొత్తము రోడ్ అంతా బ్లాక్ అయింది. మొత్తం నీళ్లు అన్ని బయటకు వచ్చేస్తున్నాయి. స్కూల్ పిల్లలు కానీ కాలేజ్ పిల్లలకి చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి అధికారులు త్వరగా స్పందించి నీళ్ళని తోడాల్సిందిగా కోరుతాం. గుంతలను పూడిస్తే బాగుంటుంది.
జిల్లాలో రేపు ఎల్లుండి ఈదురుగాలులతో మోస్తరు నుంచి భారీ వర్షం కురిసే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు జిల్లా కలెక్టర్ రాజకుమారి. ఈ మేరకు వర్షాల సహాయక చర్యల నిమిత్తం నంద్యాల కలెక్టరేట్లో కమాండ్ కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కంట్రోల్ రూమ్లో ట్వంటీ ఫోర్ బై సెవెన్ ప్రకారం పనిచేస్తుందన్నారు. ఏదేని అనుకోని అవాంఛనీయ సంఘటనలు ఎదురైతే కంట్రోల్ రూమ్ నంబరుకు ఫోన్ చేయవచ్చని పేర్కొన్నారు. అలాగే ఆర్డీఓ కార్యాలయాలు, తహసీల్దార్ కార్యాలయంలో కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. కాలువలకు గండ్లు పడే అవకాశం ఉందని ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేస్తామన్నారు. రైతులు వారికి సంబంధించిన పంటలు, ధాన్యము, పశు సంపదను సురక్షితంగా కాపాడుకునే చర్యలు చేపట్టాలని సూచించారు. ప్రజలందరూ అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దని, ఇళ్లలోనే సురక్షితంగా ఉండాలని సూచించారు. ప్రమాదకరంగా నీరు ప్రవహించే కల్వర్టుల వద్ద వాహనాల రాకపోకలను నియంత్రించాలన్నారు. వైద్య సేవలకు అంతరాయం కలగకుండా అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో అవసరమైన మందులను సిద్ధంగా ఉంచుకోవాలని వైద్య శాఖ అధికారులను ఆదేశించినట్లు కలెక్టర్ రాజకుమారి చెప్పారు. నంద్యాల పట్టణంలో వినాయక చవితి పండుగకు మండపాలు ఏర్పాటు చేసే ముందు పోలీస్ వారి అనుమతులు తప్పనిసరిగా పాటించాలని సీఐ సుధాకర్ రెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశంలో సీఐ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ ఇరవై ఏడవ తేదీ వినాయక చవితి పండుగ సందర్భంగా విగ్రహాలు ఏర్పాటు చేసేవారు తప్పనిసరిగా పోలీసు వారి నిబంధనలు పాటించాలని, అదేవిధంగా విగ్రహాలు, మండపాలు రోడ్డుకు అడ్డంగా కాకుండా ట్రాఫిక్కు అంతరాయం లేకుండా చూడాలని, విద్యుత్ పట్ల అప్రమత్తంగా ఉండాలని, ఎలాంటి ప్రమాదాలకు గురికాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, అదేవిధంగా పోలీసు వారి నిబంధనలు మాత్రం తప్పనిసరిగా వినాయక విగ్రహ మండపాల నిర్వాహకులు పాటించాలని, శాంతియుతంగా వినాయక చవితి పండుగను ఐదు రోజుల పాటు భక్తి శ్రద్ధలతో ఉండాలని, రాత్రిపూట వీలైతే మండపాల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈ రాబో వినాయక చవితి రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా నంద్యాల పట్టణ ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, ఈ విగ్రహాలకు సంబంధించి ఎవరైతే ఇన్స్టాల్ చేస్తున్నారో, ఎవరైతే పెట్టాలనుకుంటున్నారో వాళ్ళందరూ పోలీసులకి సమాచారం తెలియజేయాలి. విగ్రహాలను ఇన్స్టాల్ చేసేటప్పుడు పెట్టేటప్పుడు రోడ్డుకి ట్రాఫిక్ ఎటువంటి ఇబ్బంది లేకుండా, రోడ్డు మీద కాకుండా ఒక సైడ్కి పెట్టి ట్రాఫిక్ ఎటువంటి అంతరాయం లేకుండా పెట్టాలని చెప్పేసి కోరుతున్నాం. తర్వాత విగ్రహం దగ్గర, ఆ మండపం దగ్గర ఎటువంటి ఎలక్ట్రిసిటీ యాక్సిడెంట్ జరగకుండా ప్రాపర్ పర్మిషన్ తీసుకొని ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో కూడా సరైన జాగ్రత్తలు తీసుకొని దాని లైటింగ్ అందుకు అరేంజ్ చేసుకోవాలని చెప్పేసి, తర్వాత పరిమితికి మించే మోతాదులో సౌండ్ పెట్టుకోకుండా ఇతరులకు ఇబ్బంది లేకుండా సౌండ్ సిస్టమ్ పెట్టుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాము. పోలీసులు అయితే మా ఖచ్చితంగా సమాచారం ఇవ్వాలని చెప్పేసి తెలియజేస్తున్నాము. ఈ అంతేకాకుండా ఈ నిమజ్జనం రోజున ఎటువంటి డీజిల్కి ఇంతవరకు ఇప్పటివరకు అయితే పర్మిషన్ లేదు. విగ్రహాలని నిమజ్జనం రోజున కొంచెం ఎర్లీగా స్టార్ట్ చేసి తొందరగా లైటింగ్ ఉన్నప్పుడే నిమజ్జనం కార్యక్రమాన్ని ముగించాలని చెప్పేసి, నిమజ్జన చిన్నపిల్లల్ని వృద్ధుల్ని ఎవరిని కూడా అక్కడ వరకు రానియకుండా చెరువు కట్ట దగ్గర నుండే వెనక్కి పంపించాలని చెప్పేసి తెలియజేస్తున్నాము. తర్వాత చూడడానికి వచ్చే భక్తులందరికీ పార్కింగ్ సంబంధించి బాలా అకాడమీ స్కూల్లో, రవీంద్ర భారతి స్కూల్లో పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా తర్వాత అందరికీ తెలియజేస్తాం. సో అందరికీ తెలియజేయడం ఏమంటే, ఈ అందరూ మొత్తం మత సామరస్యాన్ని పాటిస్తూ పండుగను ఎటువంటి సమస్యలు లేకుండా, ఎటువంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా ముగించాలని చెప్పేసి, అందుకు పోలీసులు సహకరించాలని చెప్పేసి పట్టణ ప్రజలందరికీ పోలీస్ శాఖ తరఫున కోరుతున్నాం. Thank you.
Nandyal జిల్లా బనగానపల్లె మండలం కైప గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. డోన్ డీఎస్పీ శ్రీనివాసులు వివరాల మేరకు కైప గ్రామానికి చెందిన పదవ తరగతి విద్యార్థినిపై అదే గ్రామానికి చెందిన యువకుడు బాలికను నమ్మించి లోబరుచుకొని గత కొన్ని నెలలుగా అత్యాచారానికి పాల్పడడంతో బాలిక గర్భం దాల్చినట్లు డీఎస్పీ శ్రీనివాస్కు తెలిపారు. బాలిక గుట్టు చప్పుడు కాకుండా బనగానపల్లి ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో మగబిడ్డకు జన్మ ఇవ్వడంతో ప్రస్తుతం ఆ బిడ్డ ఆ బాలిక క్షేమంగా ఉండడంతో రంగంలోకి దిగిన బనగానపల్లి సీఐ మంజునాథ్ రెడ్డి అంతవరకు ఎస్ఐ వెంకట సుబ్బయ్య బాలిక కొడుకును ఐసీడీఎస్ అధికారులకు అప్పజెప్పి పోక్సో చట్టం కింద కేసు చేసి నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారణ జరుపుతున్నట్లు డోన్ డీఎస్పీ శ్రీనివాసులు విలేకరులకు తెలిపారు.
Nandivargam police స్టేషన్కి సంబంధించిన కైపా గ్రామంలో ఒక బాలికపై ఒక యువకుడు అత్యాచారం చేయడం జరిగింది. ఈ అమ్మాయి పదో తరగతి చదువుతోంది. ఈ అమ్మాయి వయసు పదిహేను సంవత్సరాలు. ఇందులో భాగంగా ఆయన రిపీటెడ్గా అమ్మాయి పైన అత్యాచారం చేయడం వలన అమ్మాయి గర్భవతి అయింది. రాత్రి ఈ బనాపల్లి గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ కావడం జరిగింది. సో దానిపైన ఈరోజు కంప్లైంట్ చేస్తే అమ్మాయి అమ్మాయికి సంబంధించిన తల్లిదండ్రులు ఫిర్యాదు చేయడం జరిగింది. దానిపైన కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. విచారణ జరుగుతుంది. సో దీనిపైన కఠినమైన చర్య ఉంటుంది. కఠినమైన చర్య తీసుకోవడం జరుగుతుంది నిందితుని పైన. ఎందుకంటే ఇతను ఫస్ట్ రేప్ చేసి తర్వాత పెళ్లి చేసుకుంటానని చెప్పేసి నమ్మించి రిపీటెడ్గా ఈ అమ్మాయిని రేప్ చేయడం జరిగింది. దీనిపైన ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. యాక్షన్, స్ట్రిక్ట్ యాక్షన్ అయితే ఉంటుంది లీగల్గా.
ప్రస్తుతం కేసు నమోదు చేసినారా సార్?
ఈరోజు కేసు ఇచ్చారు, కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.
శ్రీశైలం శ్రీ భ్రమరాంబికాదేవికి లక్ష్మీదేవి కాసుల హారాన్ని దేవస్థానానికి విరాళం అందజేశారు. లక్ష్మీదేవి కాసుల హారాన్ని అమ్మవారి ఆలయంలో దాత ఏపీ రాష్ట్ర శాలివాహన సంఘం మాజీ అధ్యక్షుడు తుగ్గలి నాగేంద్ర తన కుటుంబ సభ్యులు విరాళం ఇచ్చారు. లక్ష్మీదేవి కాసుల హారం విలువ పది లక్షల వరకు ఉంటుందని, సుమారు పది తులాల బరువు ఉందని విరాళదాత శాలివాహన సంఘం మాజీ అధ్యక్షుడు తుగ్గలి నాగేంద్ర తెలిపారు. ఈ లక్ష్మీదేవి కాసుల హారాన్ని అమ్మవారి ఆలయంలో ఆలయ ఈవో శ్రీనివాసరావుకు దాత తుగ్గలి నాగేంద్ర కుటుంబ సభ్యులు అందజేశారు. అనంతరం అమ్మవారి ఆశీర్వచన మండపంలో వేద పండితులు, అర్చకులు ఆశీర్వచనం చేయగా ఆలయ ఈవో శ్రీనివాసరావు శ్రీ స్వామి అమ్మవారి శేషవస్త్రాలు చిత్రపటాన్ని, శ్రీ స్వామి అమ్మవారి ప్రసాదాలను తుగ్గలి నాగేంద్ర కుటుంబ సభ్యులకు అందజేశారు. అమ్మవారికి కాసుల హారం అందించడం సంతోషంగా ఉందని విరాళదాత శాలివాహన సంఘం మాజీ అధ్యక్షుడు తుగ్గలి నాగేంద్ర తెలిపారు. ఇవి ఈనాటి వార్తలు. చూస్తూనే ఉండండి Nandyal news nine.